Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. ఈ ఎపిసోడ్ మా గురువుగారి ఆశ్రమం గురించి అండి. ఆయన జన్మదినం రోజు ఈ విధంగా డెకరేషన్ చేశారు. ఆయన జన్మదినం రోజు తెల్లవారుజామున 12కే అక్కడ ఆశ్రమంలో పొయ్యిలకు పూజ చేస్తారండి. ఆ వీడియోస్ ఇందులో ఉన్నాయన్నమాట. అందరూ మేలుకునే వాళ్ళు మేలుకొని 12 కాడ వచ్చి మహారాజు, ఆయన నేను <coughs> త్రిషన్ మహారాజు అని చెప్పాను కదండి, ఆయన పేరు ఇప్పుడు పరమేశ్వరానంద. ఫస్ట్ గురూజీకి బాగా హెల్ప్గా ఉండేవాడు. గురూజీ ఒక తనలోని హార్ట్ అని చెప్పేవాడు అని చెప్పాను కదా, అదే అనమాట. గురూజీకి త్రిషన్ మహారాజ్ హార్ట్ వంటి వాడు అని చెప్పాడనమాట. గురూజీ తర్వాత తదనంతరము తనే అన్ని బాధ్యతలు తీసుకొని ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నాడు. ఉదయం ఈ విధంగా పూజ చేసి పొయ్యిలు వెలిగిస్తారండి. చాలా పెద్దగా ఉంటాయి ఆ పొయ్యిలు అయితే. అసలు ఎంత పెద్దగా ఉంటాయో, పెళ్ళిళ్ళ కన్నా ఎక్కువనే ఉంటాయేమో. ఎంతమంది వచ్చి భోంచేస్తారంటే చాలామంది అసలు వచ్చి భోంచేస్తారు. అందరూ నేను వీడియో తీయలేదు, కొంచెం మాత్రమే తీశానమాట. ఇప్పుడు ఆ వీడియో అన్నీ చూడండి. అక్కడ పొయ్యిలు ఇలా ఉంటాయండి, మట్టితోనే చేస్తారు. ఇంత పెద్ద పెద్ద పొయ్యిలు 3 ఉంటాయి అన్నమాట.
মোবাইলটা তুই তুলে দে না, পরে যতটা আসবে। যেমন ওরা করছে না, না আমি মা দেখতে চেয়ে এরকম করছে, তাহলেই হবে। এটা এটাই কথা।
ওম পরব্রহ্মণে বিদ্মহে পরমাত্মা ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః।
মিউজিক্যাল চেয়ার হয় মানে।
ও নমঃ শিবায়। হর হর মহাদেব। জয় পরমানন্দ জি কে জয়, পরমেশ্বরানন্দ জি কে জয়, নিষ্কামানন্দ জি কে হর হর মহাদেব। শম্ভো।
মহারাজ এদিকে, মহারাজ এদিকে, এদিকে বাবা শেষ বেরোচ্ছে।
এই ঘিটা, এই চালটা তো ঢেলে দাও। এই পায়ে এই দে এখানটা। নাও, এই কেটে দাও মাঝখানে একটা।
ঠাকুরটা যা তুলছি না, এখন যাওয়া উচিত নয়। এখন যেভাবে বেরোচ্ছে করে ধরে নেবে।
ఆ విధంగా పూజ చేసిన తర్వాత ఫ్లాగ్ ఇది ఉదయం అండి. ఇంత పెద్దగా ఉంటాయి, ఇట్లా నీట్గా డిజైన్ వేసి ఉంటారు. ఇవి పొయ్యిలో వెలిగించే ముందు ఇట్లా డిజైన్ వేసి బాగా చేసింటారండి డెకరేషన్. 3 పొయ్యిలు పెడతారు బయట, పెద్ద పెద్ద పొయ్యిలు. దీని తర్వాత ఇది 12 గంటలకు జరుగుతుంది. తర్వాత పొద్దున దాదాపు 6 గంటలకు పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా లేదా అక్కడ బాబు గురూజీది తీసుకెళ్ళి గురూజీ ఫోటోను ఊరేగింపులాగా తీసుకెళ్తారు. ఆ చుట్టూ తిరిగి గ్రామంలో తిరిగి వస్తారనమాట పిల్లలందరూ. ఆ తర్వాత మళ్ళీ 9 గంటలప్పుడు ఫ్లాగ్ ఉంటుందన్నమాట. గురూజీ ఆశ్రమం యొక్క, మా గురూజీ గారి ఆశ్రమం యొక్క గుర్తు ఒకటి ఉందన్నమాట. ఆ ఫ్లాగు దాన్ని ఎగరవేస్తారు. అది ఓపెనింగ్, అది కూడా త్రిశూల్ మహారాజ్ గారే చేస్తారు. ఆయన ఏమంటే ఎవరన్నా అప్పుడు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, గురూజీ భక్తులు కానీ ఎవరైనా, వాళ్ళతో ఫ్లాగ్ ఎగరవేస్తారనమాట. ఈసారి ఎవరు లేరు, ఆయనే చేశారనమాట. అది కూడా ఇందులో ఉంది చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్ కూడా గురువు గారి గురించే ఉంటుందండి. అక్కడ ఫ్లాగ్ ఎగిరేసే ముందు మార్చ్ ఫాస్ట్ చేస్తారు, అదంతా వీడియో ఉంది. అందులో మమ్మల్ని కూడా పిలిచి నమస్కారం చేయించారనమాట. సపరేట్గా మైక్లో చెప్పి సత్యం జీకా బేటాలో కానీ మమ్మల్ని అందరినీ పరిచయం చేశారు. ఆ వీడియో కూడా ఉందండి. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ అదే అనమాట. కొన్ని వీడియోల వరకు ఇవే ఉంటాయి. ఈ ఫోటో నేను మాటికి ఎందుకు పెడతానంటే ఈ ఫోటో ఒక ప్రత్యేకత ఉంది. నేను ఇంతవరకు చెప్పలేదు. ఒకసారి గురువుగారు నాకు ఒక చెప్పారనమాట, ఈ ఫోటోలో నేను ఉంటాను, నీకు బాధగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఆ ఫోటోకు చెప్పుకో, అందులో నుంచి నేను వింటాను అని చెప్పారనమాట. ఆ ఫోటో చూస్తుంటే గురూజీ నిజంగా నాకు చూస్తున్నట్లే అనిపిస్తుంది. ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపించింది చెప్పిన. ఈ ఫోటో పెట్టడానికి కారణం చెప్పానమాట. ఈ ఫోటో అమ్మ వాళ్ళ ఇంట్లో తీశారనమాట, గురు పూజ చేస్తున్నప్పుడు తీశారనమాట. ఇది కళ్ళల్లో నుంచి గురూజీ నిజంగా చూస్తున్నారేమో అన్నట్లుగా ఉంటుంది నాకు ఫీలింగ్ అనమాట. అందుకే ఇది పెట్టుకుంటున్నాను నేను ఎప్పుడు. హరి ఓం తత్సత్. జై గురుదేవ.